Welcome to RSR News.
Video.
Janasena, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
వెళ్ళు, నువ్వు కూడా వెళ్ళు. రమణన్న పక్క నుంచి.
పట్టుకో.
ఆపేస్తున్నా.
అరే అజయ్, జనసేన.
అజయ్, అజయ్,
ఫోటో కూడా తీయ.
అజయ్.
సరే కదా. కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో 10 సంవత్సరాలు పూర్తి చేసుకుని చక్కగా జనసేన మంచి ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంది. ఆ కార్యక్రమం యొక్క ఉద్దేశం పవన్ కళ్యాణ్ గారి యొక్క మంచి కార్యక్రమాలు జనాల్లోకి తీసుకెళ్లాలని, ఆయన ప్రవేశపెట్టిన ఈ యొక్క సభ్యత్వం అనేది ఇంటింటికి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. వారు చాలా సంతోషపడి ఈ సభ్యత్వాలు మేము చేరుతున్నాము అని ప్రతి వాళ్ళు ఉత్సాహంగా వచ్చి జాయిన్ అవుతున్నారు. వారికి మన జనసేన ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు 500 రూపాయలు కట్టించుకుని 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్సు, ప్రమాద బీమా కింద 50,000 రూపాయలు ఇస్తున్నారు. వారు ఈ 10 సంవత్సరాల్లో చేసిన కార్యక్రమాలకు ఆకర్షితులయ్యారు. మాకు మా ఇన్ఛార్జి వెంకటలక్ష్మి గారి ద్వారా మాకు ఈ యొక్క కార్డులు పంచడం జరుగుతుంది. ఆవిడ నిన్న మాకు అందజేసినారు. మేము మా మాదేపల్లి గ్రామంలో ఈరోజు ఇంటింటికి తిరిగి జనసేన కార్యకర్తలు, మహిళలు అందరూ కూడా ఇంటింటికి తిరిగి ఈ యొక్క ట్యాగుల్ని అందజేసి జనసేన గురించి ప్రజల్లోకి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాము. జై జనసేన. పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం.
మరి ఈరోజు కార్యక్రమం మనం జనసేన సభ్యత్వాలు మాదేపల్లిలో 500 మందికి చేపించడం జరిగింది. ఆ సభ్యత్వాలు ఇవాళ నిన్న మాకు ఇవి ఈ ట్యాగులు కానీ వారి మెంబర్షిప్ అందినవి. ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి మెంబర్కి ఈ రోజున మేము అందజేయడం జరుగుతుంది. జై జనసేన.